రెండు అయస్కాంతపు శక్తి క్షేత్రాల మధ్య ఒక రాగి తీగను మనం పరిభ్రమింప చేయగలిగితే విద్యుత్తు పుడుతుంది అనేటువంటి ఫార్ములాని కనుగొన్నవాడు Michael Faraday. Okay, Michael Faraday. రెండు అయస్కాంతపు శక్తి క్షేత్రాల మధ్య ఒక రాగి తీగను మనం పరిభ్రమింప చేయగలిగితే ఆ తీగలోకి విద్యుత్తు ప్రసారం అవుతుంది, విద్యుత్ శక్తి పుడుతుంది అని ఆ విధానాన్ని కనుగొన్న వ్యక్తి ఇతడు. ఇది కనుగొన్న ఈ మైకేల్ ఫారడే చరిత్రలోకి ఎక్కాడు, ప్రపంచానికి పరిచయం అయ్యాడు. బా ధన్యుడు. ఇది కనుగొన్న తొలి దినాలలో ఒకరోజు ఒక సభ జరిగిందట. ఈ సభ ఈయన కనుగొన్నటువంటి ఈ ఫార్ములాని ప్రయోగాత్మకంగా ప్రదర్శించి చూపించటం. ఇది ఒక గంట ప్రోగ్రాం. ఈ గంట ప్రోగ్రాం సభలో ఎవరెవరు వచ్చారో తెలుసా? ఆ దేశపు రాజు వచ్చాడు, మంత్రులు వచ్చారు, గొప్ప గొప్ప వ్యక్తులు అంతా వేదిక మీద ఉన్నారు. వాళ్ళ ముందు ఈ మైకేల్ ఫారడే గారు తను కనుగొన్నటువంటి ఆ సిద్ధాంతం లేక ఫార్ములాని ప్రయోగాత్మకంగా వాళ్ళకి చూపించాలి. గంట ప్రోగ్రాం మొదలుపెట్టాడు. ప్రోగ్రాం ఫైనల్కి వచ్చింది, కంప్లీట్ అవుతుంది. ఆ దేశపు రాజు ఎవరైతే ఉన్నాడో ఆయన లేచి మర్యాదపూర్వకంగా నిలబడి ఫారడే గారి దగ్గరకు వచ్చి అభివాదం వంగి నమస్కరించాడంట. ఎందుకో తెలుసా? ఆయన కనుగొన్నది అంత విశిష్టమైన సంగతి. రాజు ఆశ్చర్యానికి గురై, ఇది చాలా అద్భుతమైన ఆవిష్కరణ, ఇది సామాన్యమైన విషయం కాదు, అంతంత మాత్రం వాళ్ళు చేసే పని కాదు. మైకేల్ ఫారడే గారు మీరు సామాన్యులు కాదు, ఇదిగో ఈ రాజుగా నేను మీకు అభివాదం చేస్తున్నాను అన్నాడట. కరతాళ ధ్వనులతో సభంతా మారుమ్రోగింది. ప్రోగ్రాం అయిపోయింది. అయిపోయిన తర్వాత అభిప్రాయాలు మాట్లాడతారు కదా, రివ్యూ అంటారే, అంతా మాట్లాడుతున్నారు సభలోనే. రాజుగారు తన అభిప్రాయాన్ని చెప్తున్నాడు. ఫారడే గారు ఇంత గొప్ప వ్యక్తి అని నేను అనుకోలేదు, ఆయన ఇంత అంతా అని ఆకాశానికి ఎత్తుతా ఉన్నారు. ప్రోగ్రాం అయిపోయింది. ఇకంతా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు పంచుకుంటా ఉన్నారు. ఆయన కనుగొన్న దాని విషయంలో ప్రపంచానికి ఎలాంటి మేలు జరగబోతుంది, ఏంది వాస్తవం, అదేంది ఇదేందని ఏదో వాళ్ళు ఎవరికి ఉండే భజన వాళ్ళకు ఉంటుంది కదా, భజన మొదలుపెట్టారు. విచిత్రమైన విషయం ఏంటంటే, ప్రోగ్రాం అయిపోయిన గంట అయిపోగానే ఇక మైకేల్ ఫారడే గారు అక్కడ లేరు.
లేరు అక్కడ. సభలో ఎవరున్నారు? తక్కువ వాళ్ళు ఉన్నారా? రాజున్నాడు, మంత్రులు ఉన్నారు, గొప్ప గొప్ప వ్యక్తులంతా సభలో ఉన్నారు. కానీ వాళ్ళందరినీ వదిలేశాడు, ఆయన పక్కకి వెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడో ఆయన సన్నిహితులకు తప్ప ఎవరికి తెలియదు. అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు అంతా బాగుంది, సంతోషం, మనమే మాట్లాడుతున్నాం, ఇంతకీ మైకేల్ ఫారడే గారు ఆయన ఏం మాట్లాడతాడో ఆయన అభిప్రాయాన్ని కూడా మనం తెలుసుకుందాం, ఇప్పుడు మన మధ్యలోకి ఆయన రావాలని ఆహ్వానించారు. విచిత్రం ఏంటంటే ఆయన అక్కడ లేడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు అంటే ఈ ప్రోగ్రాం గంట సేపు అయిపోయిన మరో నిమిషం నుంచి తను వెళుతున్నటువంటి చర్చిలో ప్రేయర్ స్టార్ట్ అయింది, ప్రార్థన స్టార్ట్ అయింది. కాబట్టి రాజులని, అధికారులని, మంత్రుల్ని ఆ స్టేజ్ మీదనే వదిలిపెట్టి వాళ్ళని అక్కడే వదిలేసి రాజులందరికీ రాజైన వాని సన్నిధికి పరిగెత్తాడు. ఎక్కడికి పరిగెత్తాడు? రాజులందరికీ రాజైన వాని సన్నిధికి పరిగెత్తాడు. ఒకవేళ మనకి ఆ సన్నివేశం వస్తే పక్కన పాస్టర్ గారు నిలబడి బాబు రా అన్న రాడెవడు, చర్చి టైం అయింది రా అన్నా కూడా రారు. రాజుగారు ఉన్నాడండి సభలో, నన్ను మళ్ళీ పిలుస్తారు, నాకు పిలుపు వస్తుంది, అందుకని నేను రావాతి కదేమనుకోకండి, మరోసారి కలుస్తాను అని రాజులకు విలువనిస్తారు తప్ప రాజాది రాజుని పట్టించుకోరు. మనం మైకేల్ని అడుగుదాం, ఏమండి మైకేల్ ఫారడే గారు, చర్చి ఎక్కడికి పోయిద్ది, పాస్టర్ ఎక్కడికి పోతాడు, యేసు ప్రభు ఎక్కడికి పోతాడు, ఎప్పుడూ అక్కడ చర్చి ఉంటుంది, నువ్వు వెళ్ళకపోతే అది ఇంకొక ఊరేం పోయేదేం కాదు, కానీ అసలు నీకు వచ్చిన అవకాశం ఏమిటి, నీకు వచ్చిన స్థానం ఏంటి, అంతటి రాజు మహారాజు లేచి నీకు అభివాదం చేస్తే అలాంటి వ్యక్తిని ఆంతున సభలో వదిలిపెట్టి లెక్క లేకుండా ఆంతున చర్చికి పరిగెత్తే నీకు తెలివి లేదా అని మనం కొద్దిగా ఆయన అడుగుదాం మైకేల్ ఫారడే గారిని. అప్పుడు ఆయన ఏమంటాడో తెలుసా? అరే పిచ్చోడా నోరుముయ్యి, రాజు లేచి నాకు అభివాదం చేశాడంటే నేను సామాన్యుణ్ణైతే అభివాదం చేశాడా, లేకపోతే ఆయన ఆలోచనకు మించిన వాడిని అని అనిపిస్తే అభివాదం చేశాడా? సామాన్యుణ్ణి కాదు, నేను ఒక గొప్పవాణ్ణి అనుకుంటేనే కదా నాకు అభివాదం చేసింది. అదే నేను ఒక రోడ్డు పక్క బికారోళ్ళా తిరుగుతూ ఉన్నాను అనుకో, నాకు అభివాదం కాదు, ఆయన గేటు దగ్గరకు రానిస్తాడా నన్ను? ఆయన గేటు దగ్గరకు రానిస్తాడా? ఆయన ఇంటి ద్వారం ముందు తిరిగినా సరే వీడెవడో తచ్చాడుతున్నాడని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపలేస్తారు. ఒకప్పుడు నా స్థానం అది.
నేను ఇంత కనుగొని వాళ్ళకంతా చూపించిన తరువాత దీనిలో ఉన్నటువంటి విశిష్టత కనుగొని అమ్మ వీడు సామాన్యుడు కాదని నాకు భజన మొదలుపెట్టారు. అదే ఇది నేను కనుగొనకపోతే వాళ్ళు నన్ను పట్టించుకుంటారా? కానీ మీకు తెలుసా, ఇవేవి కనుగొనక మునుపే నా రాజాదిరాజు నన్ను పట్టించుకున్నాడు. ఆయన అంతఃపురంలోకి నన్ను చేర్చుకున్నాడు. ఇంకా చెప్పాలంటే రాజులు నా కాలు మొక్కేటువంటి జ్ఞానం ఆయన నాకు ఇచ్చాడు. ఎవరిచ్చారు? రాజాదిరాజు ఇచ్చాడు. ఇప్పుడు చెప్పు, నేను ఎవరిని గౌరవించాలి? ఎవరిని కనపరచాలి? మొదట ఎవరికి ఇవ్వాలి గౌరవం? అందుకే నాకు రాజులు గొప్ప కాదు, నా దేవుడు నాకు కృప చూపితే ఇంకొకటి ఇంకొకటి నేను కనుక్కుంటే ఎట్లాంటి రాజులు వందలు వచ్చి నా కాళ్ళ ముందు సాగిల పడతారు. వీళ్ళు కాదు నా గొప్ప, రాజులను నా కాళ్ల ముందు సాగిల పడజేసే నా దేవుడు గొప్ప నాకు. నా దేవునికి నా హృదయంలో ఉన్న స్థానం అది అంటాడు మైకేల్ ఫారడే గారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మన జీవితాల్లో మనం దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని ఎప్పుడు కూడా వేరే వాటికి ఇవ్వకూడదు. సైతాన్ చాలా తెలివిగా ఆ దేవుని స్థానాన్ని ఆక్రమించడానికి రకరకాల ఆకర్షణీయమైనవన్నీ తీసుకొచ్చి మన ముందు పెడతాడు. వాటిని వివేచించి జాగ్రత్తగా వాటిని పక్కన పెట్టి దేవుని స్థానాన్ని దేవునికి భద్రంగా కాపాడాలి. ఎంతమంది ఈ విషయాన్ని గ్రహించారండి? ఆలోచించండి, ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. నువ్వు నిద్ర లేచావు, నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ నీ జీవిత ఆరంభం యేసు అనే మాటతో స్టార్ట్ కావాలి. కాబట్టి ప్రియులారా, దినం ప్రారంభమైంది, ఒక రోజు స్టార్ట్ అయింది నీకంటే ఆయన కృపతో స్టార్ట్ అయింది కనుక నిద్ర లేవగానే ముందు ఆయనతో మాట్లాడాలి. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ముందు ధ్యానించుకోవాలి. ఆయనతో కాసేపు గడిపిన తర్వాత నీ దైనందిన కార్యక్రమాలకు వెళ్ళిపో. ఎప్పుడైనా దేవుడు, వ్యక్తులు రెండు నీ ముందుకొచ్చి ఏదో ఒకటే నువ్వు నిర్ణయించాల్సి వస్తే, అవసరమైతే ఎంత విలువైన వ్యక్తులైనా వదిలేసి దేవుణ్ణి హత్తుకో. కొన్నిసార్లు ఇలాంటి ఇరకాటం మనకు వస్తుంది. అదే రోజు చర్చిలో ప్రేయర్ ఉంటుంది, అదే రోజు చాలా ముఖ్యమైన వ్యక్తుల పెళ్ళి ఉంటుంది. కానీ ఎక్కువ మంది ఏం చేస్తారో తెలుసా? ఎవ్రీ వీక్ వెళ్తున్నాను కదా, ఎప్పుడన్నా ఒక్క సండేనే కదా, ఏమైందిలే మరి మనకు వాళ్ళు కూడా కావాలి కదా అని చెప్పని ఖచ్చితంగా చర్చికి డుమ్మా కొట్టి పెళ్ళికి పోయి వస్తారు. నేను ఒక్క మాట చెప్తా, ఇప్పుడు అంత ముఖ్యమైన వాళ్ళు అయితే, అంతగా నిన్ను ప్రేమించే వాళ్ళు అయితే, అంత ఖచ్చితంగా నీ ఆగమనాన్ని ఆశించే వాళ్ళు అయితే నువ్వు చర్చికి వెళ్తావు వాళ్ళకి తెలియదా? తెలిసినప్పుడు మరి తెలిసి తెలిసి ఆదివారం పెడితే నువ్వు ప్రార్థనకి అది ఆటంకం అయిద్దని వాళ్ళు ఎందుకు ఆలోచించలేదు? అంతగా నిన్ను ప్రేమించి గౌరవించి నీ ఆగమనాన్ని ఆశించే వాళ్ళైతే రోజు తప్పించాలి కదా. కానీ పని కట్టుకొని నిన్ను శోధించడానికన్నట్టు ఆ రోజు పెట్టారు. ఇప్పుడు నీకు పరీక్ష ఎదురైంది, దేవుడా లేకపోతే వాడి పెళ్ళే. అలాగా నువ్వు పోలేదని వాడేం పెళ్లి చేసుకోకుండా మానుకోడు, శుభ్రంగా పెళ్ళి అయిపోద్ది. కానీ నువ్వు ఆయన సన్నిధిలో కనబడకపోతే ఆ రాజాది రాజు మాత్రం నీ విషయమై ముఖం చిన్నబుచ్చుకుంటాడు. ఆయన బాధపడతాడు. అందరినీ చూస్తాడు, అందరూ వచ్చారు, నా బిడ్డ రాలేదంటాడు. ఇంతమందిలో నన్ను గుర్తుపడతాడా అన్ను అనుకుంటావేమో. ఎంతమందిలో ఉన్నా ఆయన కళ్ళు నిన్ను చూస్తానే ఉంటాయి, నీకోసం కనిపెట్టుకొనే ఉంటాయి. ఇది వాస్తవం. ఇట్లాంటి శోధనలు చాలాసార్లు ఎదురవుతాయి. దేవునికి రెస్పెక్ట్ ఇవ్వాలా లేకపోతే పరిస్థితులకి, విషయాలకి, వ్యక్తులకి గౌరవం ఇవ్వాలా అని చెప్పని మనకు తారసపడతాయి. అవి చాలా సెన్సిటివ్ పాయింట్స్ అన్నమాట. చాలా సున్నితమైన సందర్భాలు, స్థలాలు, సన్నివేశాలు. వాటిల్లో మనం ఎలా వ్యవహరిస్తున్నామో చాలా నిశితంగా అబ్జర్వ్ చేస్తుంటాడు ఆయన. ఆయన సామాన్యుడు కాదు. అలాంటి సన్నివేశాలను రప్పించి మరి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఈ సన్నివేశంలో వీడు ఎలా స్పందిస్తాడు, ఈమె ఎలా స్పందిస్తుంది, ఇప్పుడు ఎవరిని కోరుకుంటారు, నన్నా లేకపోతే అవతలి పరిస్థితినా అని చెప్పని ఆయన గమనిస్తాడు. అక్కడ మనం నిర్దోషులంగా కనపడాలి. దేవా, ఏవైనా సరే నీ తర్వాతే నాకు. ఈ ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకుని దేవునికి సమయం ఇచ్చే విషయంలో కానీ, ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ, ఏదైనా ముఖ్యమైన ఆలోచనలు చేసేటప్పుడు కానీ, దిన ఆరంభం కానీ, మనుషుల్ని దేవుణ్ణి ఇద్దరిని దేవుడు ముందుకు తీసుకొస్తే ఎవరిని ఎంపిక చేసుకోవాలనే విషయంలో కానీ, నీ హృదయం నిండా దేవుని స్థానం దేవునికి ఉండాలి. దేవునికే ప్రాధాన్యత ఇవ్వాలి, ప్రథమ స్థానం ఇవ్వాలి.